Sunil Dairy farm వద్దకు వచ్చున్నాము. ఈ అడ్రస్ వచ్చేసి Buchireddypalem వివేకానంద సెంటర్ దగ్గర. పాలు పెరిగినప్పుడు తగ్గినప్పుడు ఏ విధంగా అరుగుదల అవుతుందో చూసుకోవాలి. ఆ వీడియోని పూర్తిగా మీకు చూపిస్తాము. ప్యాడ్ తీసుకొని 100 గ్రామ్స్ చెక్ చేసి చూపిస్తాము. ఆ సునీల్ అన్నగారు మాటల్లో విందాం. కొరవ ఎలాగ ఏ విధంగా చేసుకోవాలి అనేది అన్నీ మీకు పూర్తిగా డీటెయిల్గా వివరిస్తాను.
ఇంతకుముందు అయితే 100 గ్రాములు 60% వేస్ట్ వచ్చేసేది. మనము వీటికి అరుగుదలకు కావాల్సిన మందులు వాడుకొని నెమరేసుకునే శక్తిని కానీ ఇచ్చుకుంటే మనకి ఇంత కూడా వేస్ట్ రాదు. మనకు పూర్తిగా అరుగుదల తీసుకోవాలి.
అరుగుదలకి
బర్రి మనకి పశువు పాలు ఇచ్చేటప్పుడు, పాలు తగ్గినప్పుడు, పాలు పెరిగినప్పుడు మనం ఏ విధంగా అయితే చెక్ చేసుకొని మనం వేసుకుంటామో అదేవిధంగా బర్రి పాలు ఇచ్చినప్పుడు బర్రి ఏ విధంగా ఉంది, పాలు తగ్గినప్పుడు మనం ఏ విధంగా ఉంది అనేది కూడా పరీక్షించుకోవాలి. అంటే దాని అరుగుదల సరిగా ఉందా లేదా, మ్యాస్టిట్స్ ఏమన్నా ఉన్నాయా, ఆ లోపల ఏమన్నా కడుపులో జలగలు, గుండు జలగలు, ఊపిరి జలగలు అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా అనేది మనం చెక్ చేసుకోవాలి. అదేవిధంగా ప్రతిరోజు మనం ఇచ్చే పశువుల్ని చెక్ చేసుకునేటప్పుడు, పాలు ఇచ్చేటప్పుడు చెక్ చేసుకున్నప్పుడు, పాలు తగ్గినప్పుడు మనం వెంటనే చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే పేడ పరీక్ష చేసుకోవాలి. పేడ పరీక్ష రెండు రకాలుగా చేసుకోవచ్చు. పేడలో ఉండే పురుగుల్ని, లేదంటే రెండోది వచ్చి పేడ ఏమాత్రం అరుగుదలగా ఉందనేది మనం చెక్ చేసుకోవాలి. అంటే దానికి మనం మేత ఇచ్చేస్తున్నాము అంతే పాలు తీసుకుంటున్నాం అనే పద్ధతిని కాకుండా జీర్ణ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది అనే దాన్ని కూడా చెక్ చేసుకోవాలి.
జీర్ణం ఏ విధంగా ఉందని చెక్ చేసుకుంటేనే కదా.
జీర్ణ వ్యవస్థ మీద ఆధారపడి ఉంటుంది. పశువు ఆరోగ్యంగా ఉందా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. డాక్టర్ కాడికి వెళ్ళి మనం చెక్ చేసుకునే ముందే మనం పేడ పరీక్ష చేసుకొని మనం పశువు ఏ విధంగా అరుగుదల ఉందనేది చెక్ చేసుకోవాలి. పశువు అరుగుదల పూర్తిగా బాగుందని అంటేనే కదా మనకి పాల ఉత్పత్తి అనేది పెరుగుతుంది.
ఒక్కొక్క పశువుకి ఒక్కొక్కలాగా ఉంటుంది అరుగుదల.
ఒక్కొక్క పశువుకి ఒక్కోలాగా ఉంది. మనకు పాలు పెరిగినప్పుడు ఆనందంగా ఉండే, పాలు తగ్గినప్పుడు ఆలోచనగా ఉండే బదులు ముందు పాలు ఎందుకు తగ్గాయనే దాన్ని మనం పరీక్షించుకుంటే ముందు పేడ పరీక్ష చేసుకోవాలి. పేడ పరీక్ష కూడా మీకు ఇందాకే చెప్పాను కదా, రెండు రకాలు. ఒకటి థర్మోస్కోప్తో చేసుకునేది, ఒకటి మనం జల్లెడతో పెట్టి చేసుకోవాలి. అరుగుదల ఏ మాత్రం ఉంది, అరుగుదల తగ్గిందా, మనం తీసుకున్న 100 గ్రాముల పేడలో మనం వాటర్తో కలబెట్టుకొని వచ్చిన పిప్పిని మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. ఎంత మాత్రం అరుగుదల అవుతుంది. మళ్ళీ కాటా పెట్టుకొని చూసుకోవాలి.
ఒక దాంట్లో అయితే 100 గ్రాములు తీసుకుంటే 30 గ్రాములు మిగిలిపోయింది.
30 గ్రాములు వేస్టేజ్ వచ్చింది. ఒక బరిలో 80 గ్రాములు అరుగుదల అయ్యి 20 గ్రామ్స్ వేస్ట్ వచ్చింది.
వేస్టేజ్.
అంటే ఆ పేడ కూడా మనకి రావడం కూడా మంచిదే. దాన్ని అయితే మన అరుగుదల ఎంత ఉందనేది పరీక్షించుకోవచ్చు.
వచ్చిన పిప్పి అనేది మనకి అరుగుదల కాంది. అంటే ఒక 100 గ్రాములకి 20 గ్రాములు వేస్ట్ వచ్చింది అని అంటే 2 కిలోల పేడలో దాదాపు 200 గ్రాములు వేస్ట్ వచ్చింది. 10 కిలోలు రోజు 10 కిలోలు
దానా అయితే ఖచ్చితంగా వేయాలి పాలు కోసం.
దానా అయితే పాల కోసం దానా వాడాలా. అరుగుదల జరగడానికి వాటికి నెమరేసుకునే టైం ఇవ్వాలి. ఘాటి నిండా గడ్డి ఉంచేసి దానాలు అంతా మేత, పచ్చి మేత, ఎండు మేత ఎక్కువసేపు ఉంచితే అరుగుదల కూడా తగ్గదు. నెమరు వేసుకునే టైమింగ్ కూడా ఇవ్వాలి.
టైం అంటే ఎంతసేపు ఇవ్వచ్చు, ఎంతసేపు ఇవ్వాలి?
మనము దానికి డైజెషన్ చేసుకునే దానికి, నెమరు వేసుకునే దానికి కొంత సమయాన్ని ఇవ్వాలి. మధ్యాహ్నం టైంలో అవి ప్రశాంతంగా కాసేపు పడుకుంటే రెస్ట్ కూడా దొరుకుతుంది. ఎలా నెమరు వేసుకునే టైమింగ్ ఇవ్వాలా. మనము టైం టు టైము దానికి మేత అనేది, వాటర్ అనేది ఇవ్వడం వల్ల అది దానికి కొంచెం స్లీపింగ్ టైం కూడా ఇస్తుంది. అది పశువు బలంగా లావుగా ఉంటే కాదు, దాని అరుగుదల ఎంత ఉందనేది కూడా మనం గమనించుకోవాలి. ఇప్పుడు ఈ పశువు అరుగుదల లోపం చెందింది, దీనికి అరుగుదలకి మనము మందులు వాడుకోవాలి. అరుగుదల దీనికి కడుపులో జలగలు ఉండేది, రెడ్ మైట్స్ అంటారు. లోపల ఆహార పేగులో పురుగు ఉంటుంది. దాన్ని నివారించుకునే దానికి హైటెక్ ఇంజక్షన్, ఐవర్మెక్టిన్ ఇంజక్షన్ వేసుకోవాలి.
దానివల్ల అరుగుదల తగ్గుతుందా పాలు?
అరుగుదల తగ్గిపోయి ఆ రక్తం అంతా పురుగు పీల్చేస్తూ ఉంటుంది. దాన్ని మనం పరీక్షించుకోవాలి. దాన్ని ఫస్ట్ పేడ పరీక్ష చేసుకోవాలి, తర్వాత హాస్పిటల్కి వెళ్ళి పేడ పరీక్ష చేయించుకొని దానికి కావాల్సిన మందులు వాడుకోవాలి. కడుపులో ఉండే పురుగులకి వాటికి ఏంటంటే ఐవర్మెక్టిన్ ఇంజక్షన్ వేసుకోవాలి.
ఎక్కువ మన వెటర్నరీ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటాయి.
వెటర్నరీ హాస్పిటల్లో తీసుకోవాలా. మనకి మంచి మందులు కావాలంటే బయట నుంచి తెప్పించుకొని ఐవర్మెక్టిన్ అనేది కానీ వేసుకుంటే పైన మైట్స్, పేలు అట్లాంటివి, కడుపులో ఉండే పురుగులు అట్లాంటివి కూడా చనిపోతాయి హైటెక్ ఇంజక్షన్ దాని ద్వారా మనల్ని పశువుని తొందరగా కాపాడుకోవచ్చు. 5 లీటర్ల పశువు, 5 లీటర్ల పాలు ఇచ్చే బర్రెని పూటకు 5 లీటర్ల పాలు ఇస్తుంది.
పూటకు 5 లీటర్లు వస్తుందా?
కానీ మేత తింటుంది, పాలు ఇస్తుంది, కానీ శరీరం ఎక్కిరాల. ఏంటంటే కడుపు లోపల మైట్స్ పురుగులు ఉన్నాయి, దాన్ని నివారించుకోవాలి. ఇలాగే వదిలేస్తే రక్తం పీల్చేసి కాల్షియం డౌన్ అయిపోయి సెలైన్లు అవన్నీ పెట్టుకోవాల్సి వస్తుంది. ముందుగా మనం జాగ్రత్త పడి వాటిని, మనకు పశువు ఎప్పుడైతే ఎండ కొడుతుంది, ఎముక ఎప్పుడైతే తేలుతుందో దాన్ని ఫస్ట్ మనం పేడ పరీక్ష చేసుకోవాలా, తర్వాత బ్లడ్ పరీక్ష చేయించుకోవాలా, లోపల హాస్పిటల్కి తీసుకుపోయి బ్లడ్ పరీక్ష చేయించుకోవాలి, మళ్ళీ పశువు పేడ పరీక్ష చేయించుకోవాలి,
గమనిస్తూ ఉండాలి పశువుని. వీటికి బ్లడ్ టెస్ట్ కూడా చేస్తారా?
బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకోవాలి. చెవి దగ్గర బ్లడ్ తీసి చేస్తారు, దాంట్లో రక్తం ఎంత మాత్రం ఉందని, పలసగా ఉందా లేదా అనేది చెక్ చేసుకొని చేస్తారు. మనం ఇవన్నీ పాటించకుండా మనకు పాలు వస్తున్నాయి, తీసుకుంటున్నాము, పాలు తగ్గినాయి, ఎందుకు తగ్గినాయి అనేది పరీక్ష తెలుసుకోకుండా డాక్టర్ ఒక్కడే చేస్తాడు, డాక్టర్ చూస్తాడు అని అంటే మనం పారం కొన్ని రోజులు తీసేసుకోవాలి. మనం 12 సంవత్సరాలుగా పారం నిలబెట్టుకోవడానికి కారణం ఏంటంటే మనం ఇవన్నీ అనుభవజ్ఞులైన వాళ్ళు కొని చేయబట్టి సూచనలు తెలుసుకోబట్టి మనం ఈ రోజుకి నిలబడుకొని ఉన్నాం.
సలహాలు
అది మాత్రం గమనించుకోండి, అనుభవంగా తీసుకోండి. ఈ పేడ పరీక్ష చేసుకునేది అనుభవంగా తీసుకోండి, సిగ్గుపడబాకండి. కాటా ఒకటి పెట్టుకోండి, చెక్ చేసుకోండి. వాళ్ళు తగ్గినప్పుడు మనం ఇమీడియట్లీ చెక్ చేసుకోండి. మరి ఇంకో వీడియోలో పశువులకి తొలి పడ్డలకి, రెండో ఈత పడ్డలకి గోదలు రాకుండా ఉండేదానికి ఒక సలహా సూచన తెలియజేస్తాం.